కాటారం మండలం భారత విద్యార్థి federation S F I Kataram sub division committee ఆధ్వర్యంలో ఈరోజు మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వెళ్లి విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొడ్డు స్మరణ, కుమ్మరి రాజు మాట్లాడారు.
ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. సమస్యలకు సంబంధించి ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా ఇంటర్ కాలేజీ ఉన్నప్పటికీ ఈ యొక్క ప్రాంతంలో ఎస్ఎంహెచ్ హాస్టల్స్ లేకపోవడం వల్ల ఇక్కడికి వచ్చి చదువుకున్నటువంటి విద్యార్థులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఈ యొక్క సమస్యలు దృష్టిలో ఉంచుకొని పరిష్కరించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సొంత మండలమైనటువంటి ఈ ప్రాంతం ఎమ్మెల్యే శ్రీధర్బాబు గారు కూడా రాష్ట్ర IT మినిస్టర్గా ఉన్నారు. తక్షణమే ఈ సమస్యలన్నిటి మీద స్పందించి ఈ ప్రాంతంలో హాస్టల్స్ వచ్చేలాగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు రాజ్కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
ఇంకోటి తీద్దాం.
ఈరోజు భారత విద్యార్థి federation S F I Kataram sub division committee ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. సమస్యలకు సంబంధించి ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా ఇంటర్ కాలేజీ ఉన్నప్పటికీ ఈ యొక్క ప్రాంతంలో ఎస్ఎంహెచ్ హాస్టల్స్ లేకపోవడం వల్ల ఇక్కడికి వచ్చి చదువుకున్నటువంటి విద్యార్థులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఈ యొక్క సమస్యలు దృష్టిలో ఉంచుకొని పరిష్కరించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సొంత మండలమైనటువంటి ఈ ప్రాంతం ఎమ్మెల్యే శ్రీధర్బాబు గారు కూడా రాష్ట్ర IT మినిస్టర్గా ఉన్నారు. తక్షణమే ఈ సమస్యలన్నిటి మీద స్పందించి ఈ ప్రాంతంలో హాస్టల్స్ వచ్చేలాగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు రాజ్కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
ఇంకోటి తీద్దాం.